అండి, నేను రజాక్. సో మెగా అభిమానులందరూ కూడా కాలర్ ఎత్తుకొని తిరిగే న్యూస్ అని చెప్పొచ్చు. సో ఈ న్యూస్ వచ్చి కొన్ని రోజులైతే అయింది, నేను కవర్ చేయలేదు. సో కాబట్టి ఈ తప్పనిసరిగా చెప్పాల్సింది కాబట్టి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. మేడం టుసర్ట్స్లో ram charan గారి విగ్రహం, mega power star Ram Charan గారి విగ్రహం మేడం టుసర్ట్స్లో. మనం చూస్తే కనుక మన తెలుగు సినిమా పరిశ్రమ నుంచి మహేష్ బాబు గారిది ఒకటి ఉంది, అదేవిధంగా మన ప్రభాస్ గారిది ఉంది. వీళ్ళిద్దరిదే ఉన్నట్లున్నాయి. ఇప్పుడు రామ్ చరణ్ది కూడా ఆ సరసన చేరబోతుంది. లండన్లో ఉన్నటువంటి మేడం టుసర్ట్స్ మ్యూజియంలో మన హీరో ram charan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో ram charan పాపులారిటీ, ఆయన ఫాలోయింగ్ గమనించినటువంటి మేడం టుసర్ట్స్ మ్యూజియం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం తన విగ్రహం తయారీలో సహకరించడం కోసం ram charan లండన్కి వెళ్ళడం జరిగింది. ఈ విగ్రహానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే ram charan ఫ్రెంచ్ బార్బెట్ జాతికి చెందినటువంటి ఒక కుక్కపిల్ల రైమ్ను పెంచుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం సందర్శించినా తమతో పాటు రైమ్ను తీసుకెళ్ళడం ram charan దంపతులకు అలవాటు. అందుకే రైమ్ను ఎత్తుకుని ఉన్నటువంటి ram charan మైనపు బొమ్మనే మేడం టుసర్ట్స్లో ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తుంది. సో అంటే ram charan గారు ఎక్కడికి వెళ్ళినా ఒక కుక్కను తీసుకెళ్తారనమాట. మనందరికీ తెలిసిందే కదా, అది తెల్లగా ఉంటుంది, చెవులు ఎలా ఆలడేసి ఉంటుంది. సో ఆ కుక్క పిల్ల ఏదైతే ఉందో దాంతో దిగినటువంటి, దాన్ని ఇక్కడ పెట్టుకొని చేతుల మీద పెట్టుకొని దిగినటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో, సో ఎగ్జాక్ట్గా అలాంటిది. ఇప్పుడు మేడం టుసర్ట్స్ అంటే కనుక వాళ్ళు మైనపు బొమ్మలు తయారు చేస్తారనమాట. మన దేశానికి సంబంధించినటువంటి, మన దేశమే కాదు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే పాపులారిటీ పరంగా కావచ్చు, అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి పనులో ఒక రకమైన ఒక నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే సచిన్ గారు క్రికెట్లో సచిన్ గారు కావచ్చు, అదే క్రికెట్లో మన విరాట్ కోహ్లీ కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చూసుకుంటే మహేష్ బాబు గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, అదేవిధంగా ఇలా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి టాప్ పీపుల్ కానివ్వండి, బిజినెస్లో మ్యాక్సిమం లేరు, అథ్లెట్స్లో ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేసి ఒక మ్యూజియంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది సందర్శన కోసం ఉంచుతారన్నమాట. సో ఒక అరుదైన ఫీట్ని అయితే ram charan ఈ సందర్భంగా సాధించారని చెప్పొచ్చు.